Vaibhav Sooryavanshi ఏడాది క్రితం వరకు ఎవ్వరికీ పెద్దగా తెలియని పేరుది. ఎప్పుడైతే రాజస్థాన్ రాయల్స్ కోచ్గా ఉన్న రాహుల్ ద్రావిడ్ ఆక్షన్లో కోటి పది లక్షలు పెట్టి వైభవ్ సూర్యవంశీ అనే పద్నాలుగేళ్ల పిల్లాడిని కొనుక్కున్నారో, ఈ పిల్లాడిలో ఏముంటుంది అంత టాలెంట్ అని అందరికీ డౌట్స్ వచ్చుంటాయి.
Taste Daily. Taste the Daily.
కానీ వైభవ్ తన మొదటి ఐపీఎల్ టోర్నీలోనే భారీ సెంచరీ కొట్టి అందరి సందేహాలు తీర్చేశాడు. ముప్పై ఐదు బాల్స్లోనే సెంచరీ కొట్టి ఐపీఎల్లో అతి చిన్న వయస్సులో సెంచరీ చేసిన బ్యాటర్గా రికార్డు నెలకొల్పడంతో మొదలైన వైభవ్ సూర్యవంశీ ప్రస్థానం ఈ ఏడాది కాలంలో బ్రహ్మాండంగా సాగింది. టీ ట్వంటీ ఫార్మాట్ అయిన సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నీలో సెంచరీ కొట్టాడు. వన్డే ఫార్మాట్ అయిన విజయ్ హజారే ట్రోఫీలోనూ సెంచరీ కొట్టాడు. ఆసియా కప్ అండర్ నైన్టీన్లోనూ సెంచరీ, ఇండియా ఏ తరపున పంపిస్తే అక్కడా సెంచరీ బాదాడు. ఇప్పుడు నిన్న అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ ఫైనల్లో ఇంగ్లాండ్పై నూట డెబ్బై ఐదు పరుగులతో ఊచ కోత కోశాడు. టోర్నీ అంతా నూట ఎనభై స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేశాడు. టీ ట్వంటీలోనే ఇది పెద్ద స్ట్రైక్ రేటు. అలాంటిది ఇంత స్ట్రైక్ రేట్ వన్డే టోర్నీల్లోనూ కొనసాగిస్తున్నాడు. ఈ ఏడాది వైభవ్ ఆడిన అన్ని మేజర్ టోర్నమెంట్ల్లోనూ సెంచరీలు బాదడం విశేషం. ప్రస్తుతం వైభవ్ వయస్సు పద్నాలుగేళ్ల మూడు వందల పదహారు రోజులు. ఇప్పుడు రాబోయే ఐపీఎల్లో వైభవ్ మళ్ళీ రాణిస్తే ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్ ముగిసిన తర్వాత టీమిండియా టీ ట్వంటీ జట్టు తలుపులు తట్టడం ఖాయంగా కనిపిస్తోంది. అదే జరిగితే పదహారేళ్లకే దేశానికి ఆడిన క్రికెటర్గా ఇన్నాళ్లు ఉన్న సచిన్ రికార్డును పదిహేనేళ్లకే భారత్కు ఆడిన అతి చిన్న వయస్కుడిగా వైభవ్ సూర్యవంశీ బద్దలు కొట్టడం ఖాయమంటున్నారు experts.
Taste Daily. Taste the Daily.